అయితే ఆ, మీరు చెప్తున్నారు ఇవన్నీ బాగానే ఉన్నాయి, కానీ బయట ప్రస్తుతానికి టాక్ ఎలా ఉందంటే రియల్ ఎస్టేట్ ఫీల్డ్ కొంచెం డల్గా ఉంది, ఆ, తక్కువ ఉంది, గ్రోత్ లేదు, ఇలా రకరకాల వార్తలు మనకి వినపడుతున్నాయి. పేపర్లో రోజు చూస్తున్నాం రియల్ ఎస్టేట్ ఫీల్డ్ తక్కువ ఉంది. సో ఈ టైంలో మరి రియల్ ఎస్టేట్ని కెరీర్గా చూస్ చేసుకోవటం ఎంతవరకు కరెక్ట్?
రియల్ ఎస్టేట్ అనేటువంటిది ఎప్పటికీ పడిపోదు, ఒక స్తబ్దత అనేటువంటిది ఉంటుంది. వాస్తవంగా ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళు ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారు ప్రజెంట్.
ఓకే.
మీరు ఎక్కడ షాద్ నగర్లో ఉన్నటువంటి రిజిస్ట్రేషన్ ఆఫీస్ చూసినా, పక్కన ఇటు ఘట్కేసర్ వైపు చూసినా, ఇటు ముంబై హైవే వైపు చూసినా కంపల్సరిగా ఇన్వెస్ట్ చేసే పర్సన్ చేస్తూ ఉన్నాడు. పాజిటివ్ అనేది కొంత స్లోగా అవుతుంది స్ప్రెడ్ అవ్వడానికి, నెగిటివ్ అనేది చాలా ఫాస్ట్గా ఏర్పడుతుంది. ఒక పర్సన్కు రెండో పర్సన్కి అవ్వకపోతే రియల్ ఎస్టేట్ లేదు అనడం వల్ల పర్సన్ పాజిటివ్ మైండ్ యాక్సెప్ట్ ఫస్ట్గా చేయదు, చాలా ఫాస్ట్గా చేయదు. నెగిటివ్ అనేది చాలా ఫాస్ట్గా యాక్సెప్ట్ చేస్తుంది.
ఓకే.
సో కాబట్టి రియల్ ఎస్టేట్ అనేటువంటిది ఎప్పటికైనా ఉంటుంది. ఇక్కడ ఈ మన దగ్గర skill set, knowledge, strategies, skills మనం ఇంప్లిమెంట్ చేసుకుంటే రియల్ ఎస్టేట్లో ఎప్పటికైనా కెరియర్ ఉంటుంది.
ఓకే.
సో ఫస్ట్ మన మైండ్ సెట్ ఫిక్స్ అవ్వాలి. కనీసం ఒక ప్లాట్ అయినా నేను అమ్మాలి, ఒక ఫ్లాట్ అయినా నేను అమ్మాలి, ఒక విల్లా అయినా నేను అమ్మాలి అన్నటువంటి మైండ్ సెట్ గట్టిగా దృఢంగా ఫిక్స్ అవ్వాలి. దృఢ నిశ్చయము ఉంటే ఏదైనా సరే మనకు సెట్ అవుతుంది. సో ఫస్ట్ మన మైండ్ సెట్ని బలంగా మలుచుకోవాలి. కెరియర్ని బిల్డ్ చేసుకోవాలంటే నీచ్ అనేది ఒకటి ఉంటుంది. సో ఏ సెక్టర్లో స్పెషలైజేషన్ అవ్వాలి. రియల్ ఎస్టేట్ అంటే ప్లాట్ అవ్వడమే అమ్మడం మాత్రమే రియల్ ఎస్టేట్ కాదు. రియల్ ఎస్టేట్లో ప్లాట్ అమ్మాలా, అపార్ట్మెంట్స్ అమ్మాలా, లేకపోతే విల్లాస్ అమ్మాలా, కమర్షియల్ స్పేసెస్ అమ్మాలా అన్నటువంటిది ఒక స్పెషలైజేషన్ ఉండాలి రియల్టర్గా. సో ఆ రియల్టర్గా స్పెషలైజేషన్ ఉన్నప్పుడు దీనికి టెక్నాలజీని అడాప్ట్ చేసుకోవాలి. ఈరోజు నా కోర్స్ రియల్ వర్సిటీ అనేది జస్ట్ అందరు చెప్పేలాగా నాలుగు మాటలు మాత్రమే కాదు, ఏఐ పవర్డ్.
ఓకే.
అంటే నెక్స్ట్ ఒక మెంటర్స్ మీద కూడా కొంతవరకు ఆధారపడకుండా ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ను ఉపయోగించుకొని కూడా ఎలా వాళ్ళ కోర్సెస్కి సంబంధించినటువంటిది, వాళ్ళ ప్రాజెక్ట్స్కి సంబంధించినది, వాళ్ళు ఏమి స్కిల్స్ లేవు, ఆ స్కిల్స్ని ఎలా నేర్చుకోవాలి, కస్టమర్ ఓకే అన్నాడు ఎలా మెసేజ్ పంపాలి, కస్టమర్ కొనలేదు, కొనకపోతే చాలామందికి ఎలా ఉంటుంది, అక్కడనే డ్రాప్ చేసి రావడము, లేకపోతే లేట్ చేయడము, ఇలాంటివి నేర్చుకుంటున్నారు.
అవును.
కానీ వచ్చిన నెగిటివ్ని కూడా పాజిటివ్గా మలుచుకోవడానికి మనం టెక్నాలజీని ఉపయోగించుకొని ఈ రియల్ వర్సిటీలో కొన్ని రూల్స్, రెగ్యులేషన్స్, ఎలా టెంప్లెట్స్ పంపాలనేటువంటివి చెప్తాం.
ఓకే. ఓకే. ఓకే.
సో ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని ఉపయోగించుకుని కూడా ఒక ప్రాజెక్ట్ ఉంది, ఆ ప్రాజెక్ట్కి టార్గెటెడ్ కస్టమర్స్ ఎవరు, వాళ్ళని ఎలా అప్రోచ్ అవ్వాలి, మార్కెటింగ్ వేస్ ఏంటి, ఎవరెవరిని అప్రోచ్ అవుతే బాగుంటుంది, ఏ ఏరియాలో ఉన్నటువంటి వాళ్ళ మీద మనం ఫోకస్ చేయొచ్చు అన్నటువంటిది కాస్త మీరు రీసెంట్గా ఒక ఏ ట్రైనర్ నిఖిల్ గుండా గారి ట్రైనింగ్ ఇంటర్వ్యూ కూడా చేశారు.
ఓకే.
సో ఇలాంటి ఎక్స్పర్ట్స్ నుంచి కూడా టెక్నాలజీని అడాప్ట్ చేసుకొని అలాంటి గెస్ట్ స్పీకర్లతో కూడా రియల్ వర్సిటీలో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఉంటాయి ఏఐతో కూడా.
ఓకే. ఓకే. ఓకే.